స్వామీజీ, అసలు ఆయుర్వేదం అంటే ఏంటి?
చెప్పండి. ఆయుర్వేదం గురించి మనకు ఆయుర్వేదం అనేది అమ్మ లాంటిదండి. ఆయుర్వేదం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ మొదట మనము తినే దినచర్య నుండి ఆధారపడి ఉంటుందండి. నిద్ర లేచినప్పటి నుండి పడుకునేంత వరకు మనం తినే ఆహారాన్ని బట్టి మన మన యొక్క జీవన విధానం ఉంటుందండి.
ఓకే.
తర్వాత మనం ఫస్ట్ మనం ఏం తింటున్నాము, ఏం చేస్తున్నాము, అది ఒక్కటి ఎవరు టైం లేని వాళ్ళు కూడా అది ఒకటి తెలుసుకోగలిగితే మనకు ఎప్పుడు కూడా ఏ సమస్య అంటే ఏ జబ్బు, ఏ రకమైన జబ్బు కూడా మన బాడీలోకి దరి చేరదండి.
ఎస్.
ఇది ఒకటి. తర్వాత మనం ఫస్ట్ ఏం తింటున్నాము అని అది ఒకటి మాత్రం తెలుసుకోగలిగితే అజీర్ణ సమస్య నుండి క్యాన్సర్ని కూడా మనం ఎటువంటి మందులు లేకుండా జయించచ్చండి. అదండి, అది ఆయుర్వేదం అండి.
ఓకే.
సో ఆయుర్వేదానికి మాత్రమే సాధ్యం అనేది ఎందుకు ఎందుకంటున్నామంటే ఆయుర్వేదము అమ్మ లాంటిదని మేము సంబోధిస్తున్నాము. ఇమీడియట్లీ వర్క్ చేస్తుందండి ఆయుర్వేదం.
ఓకే.
సో కొంత మేర కొన్ని సలహాల మేరకు కొంతమంది అవగాహన లేక ఆయుర్వేదాన్ని కొంచెం లేట్ అండి, ఆయుర్వేద మందులు తీసుకుంటే లేట్ అంటున్నారు. సో దాని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, లేదంటే వేడి చేస్తుంది అని అంటున్నారు. సో మేము రెడీ చేసిస్తున్నాము. ఎప్పుడు కూడా ఏ పేషెంట్ కూడా మాకు ఇంతవరకు వేడి చేసింది అనేది లేదు, ఇమీడియట్లీ వర్క్ చేస్తున్నాయండి. వన్ అవర్ తర్వాత నుండి స్టార్ట్ అవుతానండి అదే ఆయుర్వేద మందు తీసుకునే వాళ్ళకి.
ఓకే.
అది ఆయుర్వేదం అండి, ఒరిజినల్గా ఆయుర్వేదం అది అండి.
సార్, మనం భారతీయ సం శాస్త్రాల్లో చెప్పారు ఆయుర్వేదం వండే గదిలోనే ఇవ్వబడింది, కానీ వంటి అంటే కిచెన్లోనే ఉంది అనేసి అంటారు.
అవునండి, వంట దినుసులు అవునండి.
సో మరి కిచెన్లో ఉన్నప్పుడు ఆయుర్వేదం దాన్ని ఉపయోగిస్తున్నప్పుడు కూడా మనం మనకి ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటారు?
అయితే ఇప్పుడు చూడండి, మన వంట వంట ఇల్లు ఒక వైద్యశాల అండి. వంట ఇల్లు వైద్యశాలతో ఎందుకు సంబోధిస్తారంటే ఒక శక్తి అమ్మ అని మనం సంబోధిస్తాము. ఆడవారు ఒక శక్తి వంటి శక్తి లాంటి వాళ్ళండి.
ఎస్.
వాళ్ళు వేసే వంట దినుసులు వాడే యొక్క పోపు ఏ విధంగా వేస్తారో సో ఆ విధంగానే మన జీవన విధానం ఉంటుంది. మన ఇంట్లో ఒక కుటుంబం జీవన విధానం కూడా అదే విధంగా ఆధారపడి ఉంటుందండి. అయితే మొదటగా మొదటగా మనము మిరియాలు, ఇప్పుడు మనం పోపు వేస్తున్నామండి, ఆయిల్ వేస్తున్నాము, ఆవాలు వేస్తున్నాము, మినుములు వేస్తున్నాము, తర్వాత మనకు కరివేపాకు వేసుకుంటున్నాము. ఈ సో ఈ విధంగా వేసుకుంటూ మన జీవ జీవన విధానము మూడు పూట్ల మనం తింటూ మన మనకు తోచిన పని మనం చేసుకుంటూ ఉంటున్నారండి.